Hi friends, welcome back to my channel. ఈరోజు మేమైతే మామిడి పళ్ళ కోసం అయితే కొండకైతే వెళ్తున్నాము. వెళ్ళేదారిలో అయితే మాకైతే ఈ ఈత చెట్టు కనిపించింది. చాలా మట్టుకు ఈత పళ్ళు అయితే కింద పడిపోయాయి. వీటినైతే మా సైడ్ అయితే వాకాయ పళ్ళు అంటారు, అవే వాక్కాయలు అంటారు కదా. మాకైతే ఇవి దొరుకుతూ ఉంటాయి అడవిలో. మీరు ఎప్పుడైనా తిన్నారా వీటిని? మేము వెళ్ళేదారి అయితే ఇలా గుట్ట గుట్టలుగా పొదలు ఇలా ఉంటుంది. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. మా అమ్మ మా నాన్న వాళ్ళు అయితే ముందే వెళ్ళిపోయారు. నేనైతే ఇప్పుడైతే వెళ్తున్నాను. ఈ లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడికి ఎక్కువగా అయితే నెమళ్ళు వస్తుంటాయి, అలాగే కుందేళ్ళు కూడా వస్తుంటాయి ఇక్కడికి. చూడండి లొకేషన్స్. ఈ ఎండాకాలంలో అయితే మాకైతే కొండ మామిడి పళ్ళు అయితే కొండ మీద అయితే దొరుకుతాయి మాకు. ఆ కొండ మామిడి పళ్ళు కోసం మేమైతే ఈ కొండకు వచ్చాము. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. ప్రజెంట్ అయితే మేము వచ్చింది ఈ మామిడి చెట్ల దగ్గరికి.
వీళ్ళు ఇక్కడ పళ్ళు ఉన్నాయా? ఇది వచ్చేసింది, ఏ వెళ్ళిపోతుంది. రాయా.
ఈ మామిడి పళ్ళు అయితే చాలా తీయగా ఉంటాయి, అలాగే చాలా చిన్నగా కూడా ఉంటాయి. మామిడి పళ్ళతో పాటు మామిడికాయలను కూడా మేమైతే ఏరుకున్నాము.
ఈ మామిడి చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇలాంటి పెద్ద పెద్ద చెట్లు అయితే మా అడవుల్లో ఉంటుంటాయి. ఇవి చాలా కాలం నుంచి అయితే ఉన్నాయి. చూడండి ఇక్కడ ఎన్ని పళ్ళు పడ్డాయో. ఈ చెట్టు మొదలు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ ఒక పెద్ద పుట్ట కూడా ఉంది చూడండి. ఈ చీమలను అయితే మేము పులేల చీమలని అంటాము. ఇవి కరిస్తే చాలా పెయిన్ఫుల్గా అయితే ఉంటుంది. మేము వచ్చిన పైన అయితే అయిపోయింది. ఇంకా మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయ్యాము.
చూపెట్టమా.
ఈ దేకులు అప్పుడే గెంతిపోతాయి గల.
రాయి కిచ్చి.
ఈ ముందే నెల వెనక నెల.
రాయ్ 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 రాయా.
ఈ కొండ మీద అయితే కోతులు అయితే అరుస్తున్నాయి. ఇలా నడుచుకుంటూ అయితే మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇది ఈరోజు మన వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ వస్తా, బాయ్.